పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. సో చాలామందికి ఆశించే గుణం ఉంటుందండి. దేవుడికి ఆశించే గుణం ఇష్టం ఉండదండి. ఎప్పుడైనా కూడా ఆయనకి ఇచ్చే గుణం అంటే చాలా ఇష్టము, ఇచ్చే గుణం అంటే చాలా ఇష్టము. చాలామంది మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు అన్న కాన్సెప్ట్లో ఉంటారు. కానీ మనసులో నుంచి నువ్వు ఆ మైండ్లో నుంచి తీసివేసేయాలి. ఈ ఇచ్చే గుణంగా ఉండాలి మనం ఎప్పుడైనా కూడా, పుచ్చుకునే గుణం లాగా ఉండదు. దేవుడు ఏమన్నాడు? నీ చేతులను అప్పులు ఇచ్చే అప్పిచ్చే చేతుగా మారుస్తానన్నాడు, కానీ తీసుకునే చేతులాగా మారుస్తానని లేదు. ఎందుకు ఇంకా మనం తీసుకుంటున్నాము? ఎందుకు ఇంకా మనము ఆ బదులు తీసుకుంటున్నాము? ఎందుకంటే మన గుణము ఇంకా మారట్లేదు. ఇచ్చే గుణముగా మార్చాలి. అయ్యా నాకు ఇచ్చే గుణం దయచేయండి. మనమే సంఘాలకు ఇవ్వాలి, మనమే సంఘ కాపరులకు ఇవ్వాలి, మనమే దైవజనులకు ఇవ్వాలి, మనమే ఆ చర్చిలను సంఘాలను కట్టడానికి ఆ ఆ యొక్క చర్చిలను కట్టడానికి ఇవ్వాలి. మనమే వృద్ధులను చూసుకోవాలి, అనాథ పిల్లల్ని చూసుకోవాలి, లేకపోతే దిక్కులేని వాళ్లకు మనమే భోజనం పెట్టాలి. సో ఆ మైండ్ సెట్ ఉన్నప్పుడు దేవుడు నిన్ను అలాగే నడిపిస్తాడు. బైబిల్ ఒకటే చెప్తుంది, ఇవ్వుడు ఇవ్వబడును. అంటే నువ్వు మొట్టమొదట ఇస్తేనే దేవుడు నీకు ఇవ్వబ ఇస్తాడు. కాబట్టి ఇచ్చే గుణము అనండి అందరూ కూడా మీ మనసులో ఇచ్చే గుణము. ఎస్ ప్రభువ, మా అందరి గుణాలను ఇచ్చే గుణముగా మార్చు ప్రభువ అని ప్రార్థించుకోండి. సో ఆశించే గుణము దేవుడికి ఇష్టం ఉండదండి. పుచ్చుకోవడము, ఆశించడము దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. మనం ఆశించేదంటే దేవుడి దగ్గర నుంచి ఆశించాలి, మనుషుల దగ్గర నుంచి ఏది ఆశించొద్దు, ఎవరి నుంచి ఏమీ ఆశించొద్దు. నువ్వు ఎవరికైనా ప్రార్థన చేసినా, లేకపోతే ఎవరికైనా వాక్యం బోధించినా, లేకపోతే లేకపోతే ఎవరికైనా సహాయం చేసినా ఏది కూడా ఆశించొద్దు. మనుషుల నుంచి నువ్వు ఏది ఆశించొద్దు, దేవుడికి అది ఇష్టం ఉండదండి. నువ్వేది చేసినా కూడా ఉచితంగా చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను గొప్పగా చూసుకుంటాడు. కానీ ఆశించే గుణము ఎప్పుడైతే ఉంటుందో నువ్వు ఆశిస్తూనే ఉంటావు. నీ గుణం బట్టే, ఎప్పుడైనా మన గుణాన్ని బట్టే, మన మనస్సుని బట్టే, మన ఆలోచనలు బట్టే దేవుడు ఆశీర్వదిస్తాడండి. మనకు ఆశించే గుణం ఉందా? జీవితాంతం అలాగే ఆశించాము, ఎవరన్నా పెడితే తిందామా, ఎవరన్నా ఇస్తే తీసుకుందామా అన్నట్టుగానే ఉంటాము. సో అలా కాకుండా లార్డ్ నాకు ఈ బ్రేక్ త్రూ కావాలి, నేనే పది మందికి పెట్టే స్థాయిలో ఉండాలి, నేను ఒకరి నుంచి తీసుకోవడం ఏంటి, నేనే ఒకరికి ఇవ్వాలి అన్న పొజిషన్లోకి మనం వెళ్ళాలి. దేవుడు వాక్యం ఏం చెప్పాడు? నిన్ను తలలాగా ఉంచుతా అన్నాడు, తోకలాగా కాదు. దేవుడి వాక్యం ఏం చెప్తుంది? నిన్ను ఇచ్చే గుణంగా మారుస్తానన్నాడు, తీసుకునే గుణంగా కాదు. సో అందుకే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవ్వడంలో ఆశీర్వాదం ఉంది, ఇవ్వడంలో మనకు ఆశీర్వాదం ఉంది, బ్లెస్సింగ్ ఉంది. ఆ ఇచ్చే గుణాన్ని బట్టే నువ్వు ఇవ్వబడతావు. కాబట్టి ఈరోజు నుంచి ఎవరిలో కూడా ఆ ఆశించే గుణాన్ని తీసివేయండి. మన మనుషుల నుంచి ఏమి ఆశించద్దు. అయ్యో వాళ్ళ ఇంటికి పోతే నాకు గ్లాసుడు మంచినీళ్ళు పోయలేదు, వాళ్ళ ఇంటికి పోతే ఒక కప్పు కాఫీ ఇవ్వలేరు, సో వాళ్ళ ఇంటికి పోతే నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేరు, వాళ్ళు ఇవ్వలేరు, వీళ్ళు ఇవ్వలేరు. ఎందుకు ఇవ్వాలి చెప్పండి? దేవుడే మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు, దేవుడే మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు, దేవుడే మనకు తెలివిని ఇచ్చాడు, దేవుడే మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. సంపాదించుకుందాం, మనము శక్తిని బట్టి సంపాదించుకుందాం. ఉచితంగా ఎవరిది కూడా ఆశించొద్దండి. మనము ఏ ఒక్కరిది కూడా మనం ఉచితంగా ఆశించొద్దు. ఆ ఆశించే గుణము దేవుడికి నచ్చదు. ఆ నచ్చని గుణాన్ని మనము దేవుడు ఆశీర్వదించాడు.
సో దేవుడు ఆశీర్వదించాలంటే నీ లోపల ఏ గుణం ఉండాలి? ఇచ్చే గుణం ఉండాలి. నేనే ఇవ్వాలి. ఎస్, నేను ఇచ్చే పొజిషన్లో ఉండాలి. ఒకరిది నేను తీసుకోవడం ఏంటి? ఒకరిది నేను పుచ్చుకోవడం ఏంటి? ఒకరు నేను ఇస్తే ఒక పది మంది ఆశీర్వదించబడాలి. నేను ఇస్తే అనాథ పిల్లలు ఆశీర్వదించబడాలి. నేను ఇస్తే వృద్ధాశ్రమాలకు ఆశీర్వదించబడాలి. నేనే పది మందికి ఆశీర్వాదకరంగా మారాలి. ఒకరి ఆశీర్వాదం నేను తీసుకోవడం ఏంటి? ఆ మైండ్ సెట్ మనం ఉండాలి. సో ఈ రోజు నుంచి దేవుడు అందరితో మాట్లాడుతున్నాడు. మనందరూ కూడా ఇచ్చే గుణంగా మారినప్పుడు నీ ఆశీర్వాదాలు కూడా అలాగే వస్తుంటాయండి. ఎంతసేపు వాళ్ళు పెడితే తిందామా, వీళ్ళు పెడితే తిందామా, వాళ్ళు ఇస్తే తీసుకుందామా, వీళ్ళు ఇస్తే తీసుకుందామా అని మనం ఎప్పుడు కూడా అనొద్దు, అనుకోవద్దు. సో ఎప్పుడు కూడా నేనే ఇవ్వాలి, నేను ఇచ్చే పొజిషన్లో ఉండాలి. నా చెయ్యి ఎప్పుడైనా అప్పర్ హ్యాండ్ అంటే ఇచ్చే చెయ్యి అంటే పైన చెయ్యి లాగా ఉండాలి కానీ కింది చెయ్యి లాగా ఉండకూడదు. సో ఇచ్చే చెయ్యి ఎప్పుడు ఎలా ఉంటుందండి? పైన చేయి లాగా ఉంటుంది. తీసుకునే చెయ్యి కింది చేయి లాగా ఉంటుంది. దేవుడు వాక్యం ఏం సెలవిస్తుంది? నువ్వు అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడిగా ఉండవని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రేర్ చేసుకోండి, అయ్యా నాకు ఈ గుణాన్ని దయచేయనైనా, ఇప్పటి వరకు అనేక మంది దగ్గర నుంచి ఆశించాను, నాకు ఆశించే గుణాన్ని తీసివేయండి, ఇచ్చే గుణాన్ని, ఇచ్చే మనసుని నాకు దయచేయండి అని ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఆ గుణాన్నితో పాటు నీకు ఆ ధనాన్ని కూడా ఇస్తాడు, ఆ ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. సో అందుకే చూద్దాము వాక్యం ద్వారా. సో అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం అండి. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనము. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, మీరు ఇలాగున ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలననియు అన్ని విషయంలో మీకు మాదిరి చూపితనని చెప్పాను. సో ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారట. ఏమని అన్నారట? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు యేసు ప్రభు వారే స్వయాన తన నోటితో అన్న మాట ఏంటిదంటే, ఇచ్చే గుణము మంచిది కానీ ఆశించే గుణం మంచిది కాదు. ఇచ్చుటలో ధన్యత ఉంది, ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది, కానీ తీసుకోవడంలో ఆశీర్వాదం లేదు. అందుకే ఇవ్వడానికి మనము మనసు కలిగి ఉండాలి. సో ఇచ్చే మనసు. మీరు అనొచ్చు, బ్రదర్ మాకే లేదు, మేము ఎలా ఇవ్వాలి? దేవుడు ఎంతో కొంత ఇచ్చాడు. నీకు ఒక వంద రూపాయల ఆశీర్వాదం ఉంటే ఒక రూపాయన్న ఇవ్వు, నువ్వు ఇచ్చి చూడు పేదవాడికి. సో ఒక వెయ్యి రూపాయలు ఆశీర్వదించాడు, ఒక పది రూపాయలన్న ఇచ్చి చూడు. సో అంటే నువ్వు ఇస్తున్నావు, ఇచ్చే పొజిషన్లో ఉన్నావు. అది ఒక్క రూపాయినా ఇచ్చే పొజిషనే, పది పది రూపాయలైనా ఇచ్చే పొజిషనే. అంటే నువ్వు ఇచ్చే ఏంటిది లక్ష రూపాయలు కోటి రూపాయలను బట్టి కాదు అక్కడ మెజర్మెంట్ జరిగేది. ఇస్తున్నావు, అది ఒక్క రూపాయి కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, పదివేలు కావచ్చు, లక్ష కావచ్చు, అది ఎంతైనా కావచ్చు. అది దేవుడు క్యాల్కులేట్ చేయడు. అక్కడ నీ గుణాన్ని క్యాల్కులేట్ చేస్తాడు. నువ్వే ఇస్తున్నావు, వన్ రూపీ ఇచ్చినా ఇచ్చినట్టే, వన్ వన్ లాక్ ఇచ్చినా ఇచ్చినట్టే. సో ఇక్కడ ఏమవుతుంది, నీ గుణం ఇచ్చే గుణంగా మారుతుంది. నీ దగ్గర వంద రూపాయలు ఆశీర్వదించాడు దేవుడు, ఒక రూపాయి ఇవ్వండి పేదవాళ్లకు. లేకపోతే వెయ్యి రూపాయలు ఆశీర్వదించాడు, పది రూపాయలు ఇవ్వండి. అంటే అది ఎంతైనా అంటే ఇక్కడ దేవుడు గుణాన్ని చూస్తాడు కానీ నువ్వు ఇచ్చే ధనాన్ని చూడడు. అర్థమవుతుందండి? మనుషులకు అది ఒక రూపాయే కావచ్చు, కానీ దేవుడికి మాత్రము అది కోటి రూపాయలు. ఎందుకంటే ఆ గుణాన్ని చూస్తున్నాడు దేవుడు, ఆ ధనాన్ని చూడట్లేదు. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నాడట? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని చెప్పాడు. సో అది జ్ఞాపకం ఉంచుకోండి, ఇచ్చే పొజిషన్గా మార్చండి. ఒక రూపాయైనా ఇచ్చినట్టే, పది రూపాయలైనా ఇచ్చినట్టే, దేవుడికి వంద రూపాయలైనా ఇచ్చినట్టే, వెయ్యి రూపాయలైనా ఇచ్చినట్టే. ఇస్తున్నావు ఇస్తున్నావు, ఆ గుణంలో ఉన్నావు నువ్వు, ఆ ఆశీర్వాదంలో ఉన్నావు, ఇచ్చే ఆశీర్వాదంలో ఉన్నావు, తీసుకునే శాపంలో కాదు. ఇవ్వడము ఆశీర్వాదం అండి, తీసుకోవడము శాపము. సో అందుకే మనం ఎవరిని ఆశించద్దు. చాలామంది కూడా, నేను బంధువుల ఇంటికి వెళ్ళాను, ఒక కప్పు కాఫీ కూడా పెట్టలేదు. నేను స్నేహితుల ఇంటికి వెళ్ళాను, వాడు నన్ను తినమని అడగలేదు. అవసరం లేదు, నువ్వు అలా ఆశించద్దు. పెడితే తిను, ఇస్తే తాగు, లేకపోతే నార్మల్గా వచ్చేసే, కానీ ఆశించకు. అలా ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించద్దు, ఎప్పుడు కూడా ఆశించద్దండి. అలా ఆశించిన కొద్దీ నువ్వు ఆశిస్తూనే ఉంటావు, ఇస్తే ఇచ్చేలాగానే ఉంటావు. ఇప్పుడు చెప్పండి, ఆశించుకునేవాడు గొప్పవాడా, ఇచ్చేవాడు గొప్పవాడా? దేవుడి దృష్టికి ఇచ్చేవాడే గొప్పవాడు, కానీ ఆశించేవాడు గొప్పవాడు కాడు. పుచ్చుకునేవాడు గొప్పవాడా, లేకపోతే దేవుడి దృష్టికి ఇచ్చేవాడు గొప్పవాడా? ఇచ్చేవాడే గొప్పవాడు, కానీ పుచ్చుకునేవాడు గొప్పవాడు కాదు. కాబట్టి మరి నువ్వేమైనా ఆశించాలనుకుంటే దేవుడి దగ్గర నుంచే ఆశించండి. సో కానీ ఇవ్వడం మొదలు పెట్టండి అమ్మా. మీరు వంద రూపాయలున్నా, పది రూపాయలున్నా పేదవాళ్ళకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అనాథ కావచ్చు, లేకపోతే సంఘాలకు కావచ్చు, సంఘ కాపర్లకు కావచ్చు, ఇవ్వడం మొదలు పెట్టండి. సో చూద్దాము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదిహేడో వచనము. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదిహేడో వచనంలో ఏమంటున్నాడో చూద్దాము. ఈ దేవుడిచ్చిన పది కమాండ్మెంట్లు, మనకు పది పది ఆజ్ఞలు ఇచ్చాడు కదా, అందులో ఒక ఆజ్ఞ ఇది ఏమంటున్నాడు? నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. చాలామంది సంపాదించారు, అయ్యో వాళ్ళు నాకు ఆస్తి ఇస్తే బాగుండు, వాళ్ళు నాకు ఆస్తి రాసిస్తే బాగుండు, వాళ్ళ ఆస్తి నేను కొట్టేస్తే బాగుండు, లేకపోతే వాళ్ళ ఆస్తి నా అందరికీ పోతుంది, నాకు కూడా వస్తే బాగుండు. సో నీది కాంది ఏది కూడా నువ్వు ఆశించొద్దు. నీది కాంది ఒక్క రూపాయి కూడా నువ్వు ఆశించొద్దు, పది పైసల బిల్ల కూడా నువ్వు ఆశించొద్దు. నీది కాదు అంటే నీది కాదు అంతే. దాన్ని ఎలా చూడాలంటే ఒక పాములాగా చూడాలి, ఒక విష సర్పంలాగా చూడాలి. నువ్వు సంపాదించుకునేదే నీకు మిగిలాలని నువ్వు కోరుకో. నువ్వు సంపాదించకుండా వచ్చేది ఏది కూడా నీకు అది ఆశీర్వాదము కానే కాదు. అందుకే నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని దగు దేనినైనను, ఇక్కడ ఏమన్నాడు? నీ పొరుగువాని దగ్గు దేనినైనను ఆశింపకూడదని చెప్పాను. అయ్యో వాళ్ళు వెళ్తే పండుగకి ఇంటికి వెళ్తే వాళ్ళు ఒక తులం బంగారం పెట్టలేదు నాకు, ఒక గ్రామ్ బంగారం పెట్టలేదు నాకు, వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఒక పూట భోజనం పెట్టలేదు, ఒక కప్పు కాఫీ పెట్టలేదు నాకు, సో ఒక ఆశీర్వాదం ఇవ్వలేదు నాకు, లేకపోతే వాళ్ళ ఇల్లు నా పేరు మీద రాసి ఇవ్వలేదు. ఎందుకు నువ్వు సంపాదించావా? నువ్వు సంపాదిస్తేనే నువ్వు ఆశించు, నువ్వు సంపాదించకపోతే ఆశించకు. నువ్వు సంపాదించిన దాంట్లో కొట్లాడు, అది పర్లేదు దేవుడు. నువ్వు సంపాదించింది కాదు, నీది కాదు, ఎవరిదో ఆస్తి నీకెందుకు, ఎవరిదో ఆస్తి ఎవరిదో ల్యాండ్ నీకెందుకు? అదే అంటున్నాడు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు.
చెప్తున్నానమ్మా, దేవుడికి ఇష్టం ఉండదండి ఇతరులను ఆశించేది. ఇతరుల ఆశీర్వాదాన్ని ఆశించడము దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు ఇతరుల ఆశీర్వాదాన్ని ఆశీర్వదించడం, ఇతరుల ఆశీర్వాదాన్ని కోరుకోవడము. ఇప్పుడు చాలామంది కూడా అక్రమ సంబంధాలు అంటే ఈ ఒకరి భార్యను మనం ఎప్పుడు కూడా ఆశించద్దు, ఒకరి భర్తను కూడా ఎప్పుడు ఆశించకూడదు. సో ఒకరి బంగారాన్ని ఆశించకూడదు, ఒకరి బ ఒకరి దాసునైనను దాసినైనను ఎద్దును కానీ గాడిదను కానీ వాళ్ళ కారు కానీ వాళ్ళ బంగ్లా కానీ వాళ్ళ ఇల్లు కానీ లేకపోతే వాళ్ళ ధనాన్ని కానీ వాళ్ళ ఐశ్వర్యాన్ని కానీ దేని కూడా నీది కాదు అంటే అది నీది కానే కాదు, అది వాళ్ళది ఆశించకూడదు. అది నీ దగ్గరికి వచ్చినా కూడా అది నీకు ఆశీర్వాదకరము కానే కాదు. చాలామందిని చూస్తామండి, ఎంతమందిని చూడము, వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఒక గ్రాము బంగారం పెట్టలేదు, ఎందుకు పెడతారు? వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఒక పూట భోజనం పెట్టలేదు, పెడితే తిను లేకపోతే వదిలేసేయి. వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు వాళ్ళ ఇల్లు రాసి ఇవ్వలేదు, ఎందుకు నువ్వు కష్టపడని సంపాదించింది నీకు ఎందుకు ఆశించడం? అలా అలా ఆశించొద్దండి, ఎప్పుడు కూడా ఆశించద్దు. ఇంకా నువ్వు ఇచ్చేయాలి, వాళ్ళు ఇస్తే నేను తీసుకోవడం ఏంటి, నేను ఇస్తే పది మంది తీసుకోవాలి కానీ వాళ్ళు ఇస్తే నాకు వచ్చేదేంటిది, నేను ఇస్తే ఇంకా పది మంది తినాలి కానీ నా ఆశీర్వాదాన్ని ఇంకా పది మంది తినాలి కానీ ఆ మైండ్ సెట్ మనం కలిగి ఉండాలి, ఆ ఆలోచన మనం కలిగి ఉండాలి. అందుకే నీ పొరుగువాని దగ్గు దేనినైనను దేనినైనను ఆశింపకూడదు. ఒక చీపురు పుల్ల కూడా నువ్వు ఆశించొద్దు, ఒక ఒక కొత్తిమీర కట్ట కూడా నువ్వు ఆశీ ఆశించొద్దు, ఒక ఒక అగ్గిపెట్ట కూడా నువ్వు ఆశించకూడదు. చాలామంది ఏం చేస్తారంటే లేడీస్లలో కొంతమంది ఇంట్లో ఆ సామాన్ లేదని ఒక గ్లాసు పాలు లేకపోతే ఒక గ్లాసు చక్కెరను తీసుకొచ్చుకుంటారు, మళ్ళీ ఇవ్వరు. అది మంచిది కాదండి. మీకు ఇంకొక మర్మం చెప్తాను. సో ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడండి. ఒక దొంగ ఒక ఒక రూపాయి దొంగతనం చేశాడు. సో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇగో ఈయన ఒక రూపాయి దొంగతనం చేశాడంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తీసుకుంటాడా అండి? తీసుకోడు. ఒక రూపాయికి నువ్వు దొంగతనం చేసావని కంప్లైంట్ ఇస్తున్నావా అని వాళ్ళు ఎల్లగొడతారు. అదే ఒక కోటి రూపాయలు దొంగతనం చేశాడు ఒక దొంగ. సో అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళారనుకోండి, ఈ కోటి రూపాయలు దొంగతనం చేశారంటే వాళ్ళు కేసు తీసుకుంటారు. సో ఎందుకంటే ఆ అమౌంట్. కానీ దేవుడి దృష్టికి మాత్రము ఆ ఒక్క రూపాయి దొంగతనం చేసిన దొంగే, కోటి రూపాయలు దొంగతనం చేసిన దొంగే. అర్థమవుతుందా అండి మర్మము? సో భూలోకంలో మనుషులకు మాత్రం ఆ రూపాయి దొంగతనం చేస్తే వాళ్ళు దొంగ అని అనరు, కానీ అదే కోటి రూపాయలు దొంగతనం చేస్తే గజ దొంగ అంటారు. కానీ దేవుడి దృష్టికి ఈ రూపాయి దొంగతనం చేసినా ఆ కోటి రూపాయలు దొంగతనం చేసినా దొంగ దొంగే. అందుకే నువ్వు ఒక చీపురు పుల్ల ఆశించిన ఇతర వాడిది వాడిది ఒక ఇతరులది ఒక గ్రాము బంగారం ఆశించిన, లేకపోతే ఇతరులది ఒక పూట భోజనం నువ్వు ఆశించిన, అది నువ్వు దేవుడి దృష్టికి నువ్వు ఆశించేవాడివే కానీ ఇచ్చేవాడివిగా కావు. అందుకే ఏమీ ఆశించద్దు, don't expect anything. మీరు ఎవరికైనా సహాయం చేసినా కూడా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి ఎవరి దగ్గర నుంచి కూడా.
అలాగే సహాయం చేసి దేవుడికి వదిలేసేయండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. సో నీ పొరుగు అనేది దేనినైనాను ఆశింపకూడదు అని చెప్పాను. దేన్ని ఆశింపకూడదండి? మన పొరుగువాడిది, మనది కాంది మనది కాదు అంతే. అది వాళ్ళు ఉచితంగా వచ్చినా కూడా దాన్ని మనము ఇగ్నోర్ చేయాలి, తీసేసుకోవాలి, వదిలే వద్దనుకోవాలి. సరే, నువ్వు కష్టార్జితంతో వచ్చిందా దాన్ని నువ్వు కొట్లాడు, నేను వద్దనను, దేవుడు కూడా వద్దన్నాడు. నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, అది అన్యుల పాలు కావద్దు, ఎవరి పాలు కావద్దు, నేను అనుభవించాలి, నా పిల్లలు అనుభవించాలి, దాని గురించి నువ్వు వాడు. కానీ ఇతరులది గాడిదను కూడా నువ్వు ఆశీర్వదించద్దు. అంటే కొంతమంది వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క పశువులను నాకు ఇస్తే బాగుండు, వాళ్ళ ఆస్తులు నాకు ఇస్తే బాగుండు, వాళ్ళ ల్యాండ్ ఇస్తే నాకు బాగుండు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పొలాలు నాకు ఇస్తే బాగుండు. ఒక జానడు జాగ కోసం కూడా కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక గ్రాము బంగారం కోసము జుట్లు పట్టుకొని కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ కూడా దేవుడికి ఇష్టం ఉండదు. ఇచ్చే గుణము అనండి, అందరూ కూడా అనుకోండి, నన్ను ఇచ్చే గుణముగా మార్చు ప్రభువ, ఆశించే గుణము కాదు. ఆశించే గుణము అది దైవ గుణము కాదు, ఇచ్చే గుణము దైవ గుణము. ఆశించే గుణము దేవుడికి నచ్చదు, ఇచ్చే గుణము దేవుడు నచ్చుతుంది. ఆ ఇచ్చే గుణాన్నే దేవుడు ఆశీర్వదిస్తాడు, కానీ ఆశించే గుణాన్ని దేవుడు ఆశీర్వదించడు. కాబట్టి నీ పొరుగు అని దగు దేనిని కూడా నువ్వు ఆశింపకూడదు అని చెప్పాను. ఇది దేవుడిచ్చిన పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ మనందరికీ కూడా. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. చూసారా అండి, మనము ఏదైనా పొందుకోవాలంటే ఫస్ట్ మనం ఇవ్వాలి. అంటే ఇయ్యుడి మీకు ఇయ్యబడును. సో నువ్వు దేవుడి దగ్గర నుంచి నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలి, ధనము పొందుకోవాలంటే నువ్వు ఫస్ట్ ధనం ఇవ్వాల్సిందే. పేదవాళ్ళకు కావచ్చు, దేవుడికి కావచ్చు, సంఘానికి కావచ్చు, ఆ సంఘ కాపర్లకు కావచ్చు, లేకపోతే మందిర నిర్మాణానికి కావచ్చు, లేకపోతే వృద్ధులకు కావచ్చు, లేకపోతే దిక్కులేని దరిద్రులు రోడ్డు మీద ఆహారం లేక పడి తప్పిస్తున్నారు వాళ్ళకు కావచ్చు. మా దగ్గరనే లేదు బ్రదర్, నేను ఎలా ఇవ్వాలి? ఎంతో కొంత నీకు ఇచ్చాడు కదా, ఒక్క రూపాయి ఆశీర్వాదం ఇచ్చాడు అనుకోండి, పది పైసలు ఇవ్వండి. ఒక వంద రూపాయల ఆశీర్వాదం ఇచ్చాడు అనుకోండి, వన్ రూపీ ఇవ్వండి, ఒక్క రూపాయి ఇవ్వండి. వెయ్యి రూపాయల ఆశీర్వాదం ఇచ్చాడు అనుకోండి, వంద రూపాయలు ఇవ్వండి, పది రూపాయలన్నీ ఇవ్వండి, ఇవ్వండి, ఎంతో కొంత ఇవ్వండి, కానీ ఇవ్వకుండా ఉండకండి. ఎందుకంటే దేవుడు ఆ గుణాన్ని చూస్తున్నాడు. ఆ వన్ రూపీయా, టెన్ రూపీసా, ఒక రూపాయ, పది రూపాయల, వంద రూపాయల, యాభై రూపాయల, వంద రూపాయల కాదు. ఇక్కడ ఏంటిది? గుణాన్ని చూస్తున్నాడు, ఇచ్చే గుణము. సో నువ్వు ఒక్క రూపాయి ఇచ్చినా కూడా ఇచ్చినట్టే. అంటే నీ గుణం ఏమవుతుంది? ఇచ్చే గుణంగా మారుతుంది, ఇచ్చే చేయిగా మారుతుంది. అర్థమవుతుందండి? నీ చెయ్యి ఎలా అవుతుంది? ఇచ్చే చేయిగా మారుతుంది, ఇచ్చే గుణముగా మారుతుంది, ఇచ్చే మనస్సుగా మారుతుంది, ఇచ్చే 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 మానవుడుగా మారుతుంది. సో దేవుడు ఏమన్నాడు? నీ చేతులను ఇచ్చే చేతులుగా మారుస్తానన్నాడు, కానీ తీసుకునే చేతులుగా మారుస్తాననలేదు. క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడదురు. సో భూలోకంలో నీ దేవుడి నుంచి ఏ ఆశీర్వాదం రావాలన్నా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనం ఇవ్వాలి. దేవుడు నిన్ను క్షమించాలంటే ఫస్ట్ నువ్వు నీ శత్రువులను క్షమించాలి. దేవుడు నిన్ను ఫైనాన్షియల్గా ఆశీర్వదించాలంటే ఫస్ట్ నువ్వు ఇవ్వాలి, ఇవ్వాలి, అప్పుడే ఇవ్వబడును. అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలుతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీ ఏ కొలుతతో కొలుతురో ఆ కొలుతతోనే మీకు మరల కొలువబడునని చెప్పాను. మనము ఏదైతే ఇస్తామో దేవుడు మళ్ళీ అది రిటర్న్గా మనకి ఇస్తాడు. ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు మీ చేతిలో ఒక యాపిల్ పండు ఉంది, అంటే ఒక సేపు ఉంది, దాన్ని పైకి ఇసిరేస్తే అదే పండు వస్తుంది, కానీ జామ పండు రాదు కదా. ఇప్పుడు మీ చేతిలో జామ పండు ఉంది, పైకి ఇసిరేస్తే ఏమొస్తుంది? జామ పండే వస్తుంది, కానీ బాలు రాదు, బంగారం రాదు కదా. అలాగే భూలోకంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఏది చేసినా అది మనకు తిరిగి రిటర్న్ వస్తుంది. మనము చెడు చేసినా అదే మనకు రిటర్న్ వస్తుంది, మంచి చేసినా అదే మన దగ్గరికి వస్తుంది, మనం కీడు చేసినా అదే మనకు వస్తుంది, మనము క్షమించినా మనము క్షమించబడతాము, కనికరం చూపించినా అదే కనికరం మన మీదికి వస్తుంది. ఇతరులకు మనము ఫైనాన్షియల్గా ఏంటిది అది సహాయం చేశామనుకోండి, ఇచ్చామనుకోండి, అంటే అప్పు కాదు, లేకపోతే సహాయము చేశామనుకోండి, అది మళ్ళీ మనకు సహాయం అందుకుంటాము. సో మనం నువ్వు ఏదైతే సహాయం చేస్తావో అది మళ్ళీ నీ ఒడిలోనే పడుతుంది. మన కష్టం, మనము ఒకరిని అవమానపరిచినా అదే అవమానం మన మీదికి తిరిగి వస్తుంది. ఒకరిని పొగిడినా మనకు అదే పొగడత మన మీదికి వస్తుంది. ఒకరిని మనము ఆశీర్వదించినా అదే ఆశీర్వాదం మన మీదికి వస్తుంది. ఒకరిని విమర్శిస్తే అదే విమర్శ మన మీదికి వస్తుంది. కాబట్టి దేవుడికి ఇచ్చే గుణం అంటే చాలా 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 ఇష్టం ఆయనకు. ఆశించే గుణము తీసేసుకోండి, ఏది ఆశించకండి. ఒక్క ఒక్క చిన్న వస్తువైనా కూడా ఆశించొద్దు. ఒకరి అగ్గిపేట కూడా నువ్వు ఆశించొద్దు, ఒక చీపురు కట్ట కూడా ఆశీర్వదించొద్దు, ఒక చిన్న ఒక చిన్న గ్లాసడు ఒక మజ్జిగ కూడా ఆశీ ఆశించకూడదు. సో అలా ఆశించకుండా నువ్వు వెళుతుండు, దేవుడు నిన్ను ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు. వాళ్ళ ఇంటికి పోతే నాకు అది పెట్టలేదు, వీళ్ళింటికి పోతే నాకు ఇది పెట్టలేదు, వాళ్ళు నాకు నా ఇది చూడలేదు, అది చూడలేదు, వాళ్ళెవరు మనల్ని చూడడానికి? నాకే దేవుడు తెలివినిచ్చాడు, నాకే దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, నాకే రెండు కాళ్ళు రెండు చేతులను ఇచ్చాడు. వీలైతే నేనే ఇస్తా ఇంకా పది మందికి, వీలైతే నేనే ఒక వంద మందికి ఇస్తాను. ఆ మైండ్ సెట్ నువ్వు కలిగి ఉండు, దేవుడు నీకు ఆర్థిక సమస్యలు తీసేస్తాడు. అందుకే దేవుని నువ్వేం అడగాలి? నన్ను ఆశీర్వదించి నా ద్వారా అనేక మందిని ఆశీర్వదించు ప్రభువా అనే ఆశీర్ అలా అడగాలి ఎప్పుడైనా కూడా. నీ గుణాన్ని బట్టే దేవుడు ఆశీర్వదిస్తాడండి, గుర్తుపెట్టుకోండి. మన బుద్ధి ఎలా ఉంటుందో మన బ్రతుకు అలా ఉంటుంది, మన గుణం ఎలా ఉంటుందో మన యొక్క నడక నడవడిక అలా ఉంటుంది, మన యొక్క జీవితం అలా ఉంటుంది, జీవితం అలాగే ఉంటుంది. చాలామందికి తెలియదు ఈ మర్మము, ఈ తెలియక నశించిపోతున్నారు. ఇది గొప్ప మర్మం అండి. ఇది దీనివల్ల నీకేమవుతుంది తెలుసా అండి? ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ వస్తాయి, ఆర్థికపరమైన ఆశీర్వాదాలు ఇగో ఇక్కడనే ఉంటుంది. ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ రావాలంటే ఇవ్వాలి ఫస్ట్ మనము, అది ఎవరికైనా కూడా, అంటే పేదవాళ్ళకి ఇవ్వాలి, వృద్ధులకు ఇవ్వాలి, లేకపోతే లేకపోతే కష్టాల్లో ఉన్న వాళ్ళకు ఇవ్వాలి అనొచ్చు. మేమే దరిద్రంలో బ్రతుకుతున్నాం, మేమే పేదరికంలో బ్రతుకుతున్నాం ప్రభా బ్రదర్, మరి మేము ఎలా ఇయ్యాలి అయ్యగారు? ఎంతో కొంత ఉంది కదా, ఒక పిడికెడు ముద్దుందా, అల్ల ఒక్క మెతుకన్నా ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వకుండా ఉండకండి. నీ చేతిలో ఒక పిడికెడు ముద్దుందండి, ఒక ఒక అతను వచ్చాడు, అడిగాడు, అందులో నుంచి ఒక రెండు మెతుకులు ఇచ్చేసాయి. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? నీ గుణాన్ని చూస్తున్నాడు. అది రెండు మెతుకుల పిడికెడు ముద్దనా, లేకపోతే మూడు మూడు మెతుకుల, లేకపోతే రొట్టెనా, అది ఏమి చూడడు దేవుడు. నీకు గుణాన్ని చూస్తాడు, ఇచ్చే గుణాన్ని చూస్తాడు. ఆ చిన్న లేమితనంలో నుంచి తీసిస్తావు చూస్తాదా, అదే నీకు ఆశీర్వాదకరము. అందుకే నీ బంధువులది కూడా ఏది ఆశించద్దు. చాలామంది వాళ్ళకి సంపాదించని వాటి మీద కోర్టు కేసులు వేస్తుంటా అంటారు. ల్యాండ్ వాళ్ళు సంపాదించరు, కానీ అక్రమంగా వేస్తుంటా అంటారు. కోర్టు కేసులు వేయడం, లేకపోతే పంచాయతీలు పెట్టించడము, లేకపోతే గొడవలు పెట్టడము. అది వాళ్ళు సంపాదించరు, మా తాత సంపాదించిన ఆస్తి అని అన్యాయంగా వాళ్ళు కేసులు వేస్తుంటా అంటారు. సో ఇవన్నీ కూడా దేవుడికి నచ్చదు. ఆశించే గుణము అస్సలు నచ్చదు. నువ్వు ఏది ఆశించినా దేవుడి దగ్గర నుంచి ఆశించాలి. ఒకటి, నువ్వు సంపాదించిన కష్టార్జితం పోకుండా నువ్వు ప్రార్థించుకో, అది అది నీ సొత్తు. అది నువ్వు సంపాదించుకున్నావు కాబట్టి నీ సొత్తు. నువ్వు సంపాదించకుండా వచ్చింది ఏది కూడా నీకు అది ఆశీర్వాదము కానే కాదు, అది శాపం లాగానే మారుతుంది. అది తీసుకున్నా కూడా నీకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, పిల్లలు డిస్టర్బ్ అవుతారు. సో ఏది కూడా నిన్ను ఆశీర్వాదంగా ఉంచదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం డబ్బు సంపాదించామా సుఖంగా ఉండాలి, నిమ్మలంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఆ డబ్బు పెట్టుకొని మనం కష్టాలు పడద్దు, ఆ డబ్బు పెట్టుకొని మెంటల్ టెన్షన్స్ పెట్టద్దు, ఆ ఒక అనారోగ్య సమస్యల పాలు కావద్దు. సో అలాంటి ఆశీర్వాదం మనకున్నా ఒకటే, లేకపోయినా మంచిదే. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు ఏది ఆశించినా కూడా దేవుడి దగ్గర నుంచి ఆశించండి, కానీ మనుషుల నుంచి ఏమి కూడా ఆశించకండి, ఏమి కూడా ఆశించకండి. అది మనకు ఆశీర్వాదకరము కానే కాదు. కాబట్టి నీ పొరుగువాడిని ఇల్లుని కాని, కొంతమంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇతరుల భార్యను ఆశిస్తారు, ఇతరుల భర్తను ఆశీర్వదిస్తారు, ఆశ ఆశిస్తారు. అది కూడా దేవుడి దృష్టికి అసహ్యము, దేవుడి దృష్టికి పెద్ద పాపం అండి అది. సో అలాగా నువ్వు ఏది ఆశించినా కూడా దేవుడికి దృష్టికి అది పాపం. ఎందుకంటే దేవుడిచ్చిన పది ఆజ్ఞలు, అందులో ఒక ఆజ్ఞ ఇది, చాలా ముఖ్యమైన ఆజ్ఞ. ఏది కూడా నువ్వు నీది నువ్వు కాంది ఏది కూడా ఆశించద్దు, అది దేవుడికి నచ్చదు, దేవుడికి ఇష్టం ఉండదు అదన్నీ కూడా. సో కాబట్టి ఈ రోజు నుంచి మన మనసును మారుదాం. సో ఇవన్నీ మర్మాలండి. ఇవి తెలుసుకున్నాక ఏమవుతుందో తెలుసా, మనం ఆశీర్వాదంలోకి వెళ్తాము. ఇప్పటి వరకు ఇది తెలుసుకోక శాపంలోనే ఉన్నాము, అందుకే ఆర్థిక సమస్యలు, ఆ కుటుంబ సమస్యలు. ఈరోజు నీ మైండ్ మారుతుంది, నీ మనస్సు మారుతుంది. ఓహో, నేను నేనే నేనెందుకు ఆశించాలి, నేను ఆశించను, ఇస్తా, నేనే ఇస్తా అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నీకు ఇస్తాడు. అందుకే ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. సో ఇవ్వండి ఫస్ట్, మీకు దేవుడు అప్పుడు మీకు ఇస్తాడు. చాలామందికి ఇది మర్మం తెలియదు.
అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. అంటే నువ్వు ఏదైతే ఇస్తావో అదే మళ్ళీ నీకు రిటర్న్ గిఫ్ట్గా దేవుడు నూరింతలుగా చేసిస్తాడు, నూరింతలుగా చేసిస్తాడు. సో ఇచ్చే చేతులను దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తాడండి, గుర్తుపెట్టుకోండి. ఇచ్చే చేతులలో లేమితనం ఉండదు. ఇచ్చే చేతులలో ఆశీర్వాదాన్ని పెడతాడు, కానీ పేదరికాన్ని పెట్టడు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఇచ్చే చేతులుగా మార్చమని ప్రార్థించండి. నువ్వు ఎప్పుడైతే ఇలా ఆలోచిస్తావో దేవుడు అలాగే ఇస్తాడండి. లేదు నేను తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు పెడితే నేను తినాలి, వాళ్ళు పెడితేనే నేను కడుపు నిండుకోవాలి, నువ్వు పెడితేనే తినాలి తినాలి అంటే వాళ్ళు ఎవరో ఇస్తేనే నేను తినాలి అని ఆశిస్తున్నావు కదా. ఆశించే గుణాన్ని దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదించలేడు. జీవితాంతం నువ్వు అలాగే ఆశీర్వ ఆశిస్తూనే ఉండు, ఆశిస్తూనే ఉంటావు, కానీ పొందుకోలేవు. ఒకసారి నేనే ఇవ్వాలనే ఆ మైండ్ సెట్కి రండి మీరందరూ కూడా. నేనే ఇచ్చే పొజిషన్లో ఉండాలన్న ఆ పొజిషన్కి తీసుకురండి. మనందరం పైవాడిగా ఉండాలా లేకపోతే కింది వాడిగా ఉండామా? మనందరం ఎప్పుడు చేతులు ఇట్లా అడుక్కునే చేతులాగా పెడదామా, లేకపోతే ఇచ్చే చేతుల్లాగా పై చేతులాగా పెడదామా? సో దేవుడు నీ చేతులను ఇచ్చే చేతులుగా మారుస్తానన్నాడు, కానీ తీసుకునే చేతులుగా మారుస్తాననలేదు. సో ఈ వర్డ్ ఆఫ్ గాడ్, ఈ వాక్యాన్ని మనం విన్న తర్వాత మన మైండ్ మారాలి, మన మైండ్ సెట్ మారాలి, మన హృదయము మారాలి, మన హృదయ ఆలోచనలు, ఆలోచించే విధానము, మాట్లాడే విధానము మారాలి. Then you will see the God's blessing. దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు, దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. అందుకే యేసు ప్రభు వారు కూడా స్వయాన అదే చెప్పాడు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. కాబట్టి ఈరోజు విన్న ఈ వాక్యము ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి. మీరు ఒక చీపురు పుల్ల కూడా మీరు ఆశించద్దు ఎవరిది కూడా. నీది కాదా అది నీది కాదు అంతే. అది చిన్న ఒక గ్రామ్ బంగారం ఆశించకూడదు, చాలామంది ఆశిస్తారు. లేకపోతే ఒక అగ్గిపెట్ట కూడా ఆశీర్వదించకూడదు. ఒకరిది నువ్వు అప్పుకు తీసుకున్నావు, లేకపోతే నీ ఇంట్లో ఉప్పు అయిపోయిందో పప్పు అయిపోయిందో ఒక గ్లాసుడు పప్పు తీసుకున్నావు, మళ్ళీ దాన్ని రిటర్న్ ఇవ్వరు. సో దేవుడు కూడా అది కూడా చూస్తాడు. సో ఇవ్వకపోతే ఏంటిది, దా మనం నువ్వు ఆశించే గుణం అన్నట్టు. ఇచ్చిన దానికి ఇంకొంచెం యాడ్ చేసైనా ఇవ్వు, కానీ నీ దగ్గర ఉంచుకోవద్దు. ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడండి, వీటన్నిటిని కూడా చూస్తాడు. చాలామంది కూడా తీసుకుంటారు, మళ్ళీ ఇవ్వరు, అదే ప్రాబ్లం అవుతుంటుంది. సో ఇచ్చే గుణంగా మార్చమని దేవుణ్ణి అడుగుదాము. ప్రార్థనలు ఏకీభవించండి. నజరుడైన యేసయ్య, ఇవ్వుడి నీకు ఇయ్యబడునన్నావు తండ్రి. ఇప్పటి వరకు మేమందరం కూడా ఆశించే గుణంలో ఉన్నామయ్యా. వాళ్ళు ఇస్తే బాగుండు, వీళ్ళు ఇస్తే బాగుండు, వాళ్ళ పొలాలను ఆశించవచ్చు, వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ యొక్క వేరే వాళ్ళ గృహాలను, బంగారాన్ని, ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఆశించవచ్చు. కానీ అయ్యా ప్రభువా, ఆశించడంలో అది ఆశీర్వాదము కాదు, ఇచ్చడంలోనే ఆశీర్వాదం ఉందని మీ వాక్యం ద్వారా బయలుపరిచారయ్యా. అయ్యా, ఈ రోజు నుంచి మా గుణమంతా కూడా ఇచ్చే గుణముగా మార్చండి. ఆశించే గుణాన్ని తీసేసి ఇచ్చే గుణంగా మార్చండి తండ్రి. మా పొరుగువాడిది మాది కానిది ఏది కూడా ఆశించకుండా ఉండే కృపను మా అందరికీ కూడా దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాయ్యా. ఈ రోజు నుంచి మా అందరి మనసులను మార్చండి, మా హృదయాలను మార్చండి. ఆశించే గుణము ఎక్కడున్నా మా మనసులో, మా ఆలోచనలో, మా తలంపులో ఎక్కడ ఉన్నా కూడా తీసివేయనైనా.
ఇత ఇతరుల పొరుగువాడిది ఒక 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 గ్లాసుడు మంచినీళ్ళు కూడా మేము ఆశించకుండా ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless, God bless you.